Hello viewers, నమస్తే. Welcome to Golden Nest Builders Kurnool. Road bits, commercial plots కావాలనుకునే వాళ్ళకి ఒక మంచి ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చినాను. అది ఎక్కడో కాదు, మన జోగులాంబ రైల్వే స్టేషన్, ఐదవ శక్తిపీఠమైనటువంటి జోగులాంబ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి ల్యాండ్ మార్క్ అయినటువంటి రైల్వే స్టేషన్ దగ్గర ఒక sixty one into sixty two సైజులో అప్రాక్సిమేట్లీ ఒక నైన్ సెంట్స్ నైన్ సెంట్స్లో మంచి ప్లాటు మీ ముందుకు తీసుకొచ్చినాను. ఇదంతా రోడ్డు బిట్టు. మనం ఇక్కడ స్టేషన్ నుంచి ముందుకెళ్ళినట్టయితే మనకి ఇదంతా రైల్వే స్టేషన్ గేటు. ఈ గేట్ దాటిన తర్వాత రైట్ సైడ్ మన టెంపుల్కి వెళ్ళే దారి. ఇప్పుడు రీసెంట్గా కూడా ఇక్కడ డెవలప్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. టెంపుల్ కోసం ఇక్కడ ఆంజనేయ స్టా స్టాచ్యూ పెడుతున్నారు. దాంతోపాటు టెంపుల్కి సంబంధించిన మంచి డెవలప్మెంట్స్ అన్నీ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మీరు ఈ రైల్వే స్టేషన్ కూడా చూసినట్టయితే గిన గతంలో కన్నా ఇప్పుడు బాగా డెవలప్ అవుతా ఉంది. టెంపుల్కి సంబంధించిన ఆర్చి డిజైన్ కూడా మనకు రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో మనకు ఈ ముందుకెళ్ళినట్టయితే ఇదే అండి ప్లాటు. ఒకసారి చూడండి, ఈ రోడ్డు పక్కన వెళ్తున్న రోడ్డు ఇదంతా పెద్ద హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు కానుకొని అరవై ఒకటి ఇంటూ అరవై రెండు సైజులో తూర్పు మరియు ఉత్తరం ఫేస్ ప్లాట్. మంచి కార్నర్ బిట్టు, ఫ్యూచర్లో కమర్షియల్ షాప్స్కి మంచిగా యూజ్ అవుతుంది. దాంతోపాటు రెసిడెన్షియల్ ప్లాట్స్ కూడా దీంట్లో ఉన్నాయి. బ్యాక్ సైడ్ హౌసెస్ కూడా కడుతున్నారు కాబట్టి సో మీకు ఫ్యూచర్లో చాలామంది ఫ్యామిలీస్ ఇక్కడ నివసించే అవకాశం ఉంది. దాంతోపాటు డెవలప్మెంట్ కూడా అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు మీరు కంపేర్ చేసుకున్నట్టయితే చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా కొనుక్కోవడానికి అనుగుణంగా తక్కువ మెజర్మెంట్తో ఈ ఇక్కడ వేయడం జరిగింది. మీరు ఇక్కడ ల్యాండ్స్ అన్ని కూడా మీరు కంపేర్ చేసుకుంటే గిన అప్రాక్సిమేట్లీ రెండు కోట్ల వరకు ఎకరా నడుస్తూ ఉంది. సో అట్లా మీరు కంపేర్ చేసుకుంటే మనకు ఓనర్ గారు వచ్చేసి సెంటు నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే చెప్పారు. తక్కువ రేట్లో ఉంది. ఈ రోడ్డు బిట్టు మీకు కంపల్సరీగా యూజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ హౌసెస్ కావాలన్నా ఉన్నాయి, కానీ commercial plot is commercial plot కాబట్టి ఖచ్చితంగా ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. రీసెంట్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మంచి ఫ్యూచర్లో డెవలప్ కావాలి అనుకునే వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం. మీకు ఇంకా ఏమైనా మోర్ డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మరి మరిన్ని డీటెయిల్స్ అన్నీ చెప్తాను. లోపల ప్లాట్స్ కూడా ఉన్నాయి, అవి థర్టీ ఇంటూ సిక్స్టీ సైజెస్లో ఉన్నాయి. ఒకవేళ అట్లా కావాలనుకుంటే ఇంటర్నల్ ప్లాట్స్ అయినా తీసుకోవచ్చు. ఓవరాల్గా దీంట్లో వచ్చేసి నాలుగు ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. అన్నీ ఆల్మోస్ట్ కంప వాళ్ళే హౌసెస్ కట్టించి అమ్ముతా ఉన్నారు. సో త్వరపడండి, మంచి plots. Thank you viewers.